గ్రంథములో హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6:1-2 వచనం. నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు. చాలు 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 పిల్లారా. ఎన్ని రాళ్ళండి? 6 రాళ్ళు. అందులో మొదటి రాయి ఏంటి ఇక్కడ? మారు మనసు. దానికంటే ముందు మూలరాయి ఉంది. ఏంటట? క్రీస్తు అనే రాయి. బాగా వినండి. మొదటి రాయి ఒక వ్యక్తి, మిగతా 6 రాళ్ళు సిద్ధాంతాలు లేదా బోధ. అంటే మనం నడవలసిన ఒక సత్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, మారు మనస్సు అనే ఒక రాయిని గూర్చి ఈరోజు మనం తెలుసుకుందాం. అది తెలుసుకొని, మారు మనసు అంటే ఏంటో తెలుసుకొని, మారు మనస్సుని మనం నమ్మి దాన్ని కొనసాగి మన బ్రతుకుల్లో అవలంబిస్తే అప్పుడు మారు మనస్సు అనే పునాది రాయి మన ఆత్మీయ జీవితంలో వేసుకున్నట్టు. హల్లెలూయా. అర్థమైందా? ఆత్మీయ జీవితంలో మారు మనస్సు కోసం పూర్తిగా మనము స్పష్టంగా గ్రహించాలి. స్పష్టంగా నేర్పిస్తున్నాను. మీరు ఈ మారు మనస్సును గూర్చి స్పష్టంగా నేర్చుకున్నాక ఈ ఉపదేశమే నీకు మారు మనస్సు అనేటటువంటి ఒక పునాది రాయిగా నీలో ఉండిపోద్ది. యేసయ్య పక్కన నమ్మావు, నమ్మిక పక్కన ఇదొక రాయిగా స్థిరంగా ఉంటుంది. అందుకే మీరు, నేను స్పష్టంగా నేర్పించడానికి ఇష్టపడుతున్నాను, మీరు స్పష్టంగా గ్రహించడానికి హృదయాన్ని తెరవండి, మనసు అటు పెట్టకండి. అర్థమవుతుందండి? ఎందుకంటే మనకు మరొక 15, 20, 15 ఇంచుమించు ఇన్ని సంవత్సరాలే. ఈలోగా మీ పునాదులు కూలిపోతే చాలా కష్టం. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏరి చేయలేరు. పునాది గట్టి ఉంటే ఇల్లు గట్టిగా ఉంటుంది, అవునా? అందుకని ఒకవేళ పునాదులు ఎవరైనా ఇంకా వేసుకోక ఉంటే మళ్ళీ ఇబ్బంది, ప్రమాదం కదా ప్రభా అనుకొని దేవుని దగ్గర అడిగి మరలి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి 7 రాళ్ళు ఉన్నాయి పునాదులలో. ఈ పునాదులకైతే వందల రాళ్ళు కావాలి. ఆత్మీయ జీవితానికి నీకైనా నాకైనా 7 రాళ్ళు. అందులో మొదటిది క్రీస్తు యేసు అనే పునాది రాయి. రెండవదిగా మారు మనసు. మారు మనసు అంటే ఏంటి? బాగా వినండి. మారు మనసు పొందడం వేరు, మనస్సు మార్చుకోవడం వేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వింటున్నారా? మారు మనసు పొందడం వేరండి, మనస్సు మార్చుకోవడం వేరు. జ్యోతమ్మ వింటున్నావా?
మారు మనసు పొందడం వేరు, మనస్సు మార్చుకోవడం వేరు. ఇంకో విషయం చెప్పాలి, మారు మనస్సు అంటే పశ్చాత్తాపం కాదు. చాలామంది పశ్చాత్తాపడతారు కానీ మారు మనసు పొందరు. ఉదాహరణ, తప్పు చేశాడు, వచ్చి ప్రభు నన్ను క్షమించు నాయన, ఈ పొరపాటు చేసి ఉండకూడదు, త్వరపడి నేను తప్పు ఆడాను, బూతు మాట్లాడాను, అబద్ధం ఆడేశాను, నింద వేసేసాను ప్రభు, లేదా నా తండ్రినే దూషించాను, తల్లినే దూషించాను, లేదా నా భార్యనే అనుమానించాను, లేదా నా భర్తనే దూషించాను, ప్రభు ఈ పొరపాటు జరగకూడదు, నన్ను క్షమించు తండ్రి అని బాధపడి ఏడవడం పశ్చాత్తాపం. ఈ పశ్చాత్తాపమే మారు మనసు కాదు. చాలామంది పశ్చాత్తాపడతారు, వచ్చే వారం మళ్ళీ అది గొడవ, మళ్ళీ వచ్చి ప్రభా నన్ను క్షమించు. అరే కిందటి వారమే పశ్చాత్తాపడ్డావు, మారు మనసు పొందాలి కదరా. నాలుగో వారం కూడా అంతే, తండ్రిని దూషిస్తారు, తల్లిని దూషిస్తారు, మళ్ళీ ఏడుస్తారు. అందుకే ఏం చెప్తున్నానండి, పశ్చాత్తాపడడం మారు మనసు పొందడం కాదు. పశ్చాత్తాప పడి మారు మనస్సు పొందాలి. అలా మారు మనసును పొందావంటే వచ్చే వారం మళ్ళీ ఆ తప్పు నువ్వు చెయ్యవు. హల్లెలూయా, హల్లెలూయా. స్పష్టంగా గ్రహించండి, మారు మనస్సు అనే మూలరాయి మనం వేసుకుంటున్నాం పునాదుల్లో. ఇది అర్థమైందండి? మారు మనసు పొందడం వేరు అన్నాను, మనస్సు మార్చుకోవడం వేరు అన్నాను. మళ్ళీ పట్టి పట్టి చెప్తున్నాను మీరు అర్థం చేసుకోవాలని. మారు మనస్సు పొందడం వేరు, మనస్సు మార్చుకోవడం వేరు, పశ్చాత్తాపపడడం వేరు. కొద్ది కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ జాగ్రత్తగా ఆలోచించాలి. పిల్లరా గమనించండి, మనము అన్యులైనా కావచ్చు, మనమైనా కావచ్చు, ఎవరైనా సరే అంతటా అందరూ మారు మనసు తప్పనిసరిగా పొందాలని దేవుడు కోరుతున్నాడు. సంఘం కూడా. అపోస్తుల కార్యము 17వ అధ్యాయము 30వ వచనాన్ని చదవండి. నేను 10 నిమిషాలకు మించి ఎక్కువ చెప్పను, సమయం అయిపోతుంది కాబట్టి. ఓకే.
ఆ అజ్ఞాన కాలములను
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టు
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
ఇప్పుడైతే అందరును అంతటను మారు మనసు పొందాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. మారు మనసు పొందాలి. మారు మనసు పొందుట్లో రెండు రకాలు, బాగా వినండి. ఒకటేమో జీవార్థమైన మారు మనస్సు, ఇది వివరించి నేను ముగిస్తాను. రెండోది ఏంటంటే రక్షణార్థమైన మారు మనస్సు. జీవార్థమైన మారు మనస్సు రెఫరెన్స్ ఉంది చూడండి ప్రియులారా, అపోస్తుల కార్యము 11వ అధ్యాయము 18వ వచనం.
వారు ఈ మాటలు విని
వారు ఈ మాటలు విని
మరేమి అడ్డము చెప్పక
అన్యజనులు ఏం చేస్తున్నారట? దేవుని జీవార్థమైన మారు మనసు దయచేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడట అన్యజనులకి ఏమిచ్చాడట? జీవార్థమైన మారు మనసు. అమ్మ వినండి, ఒకప్పుడు మనము కూడా ఎటు పడితే అటు వెళ్ళిపోయినటువంటి వారం, ఏ ఆచారాన్ని పడితే ఆ ఆచారాన్ని నమ్మాము, చెట్టునో పుట్టనో సైకిల్నో బండినో పూజించిన వాళ్ళం. కానీ ఈ రోజున అది తప్పని మనం ఏం చేసుకున్నామండి? నిజమైన దేవుడు యేసయ్య వైపు మన యొక్క మనసును త్రిప్పాం. అది మనం మారు మనసు పొందడం అంటే. హల్లెలూయా. అంటే నువ్వు రక్షణ పొందడానికి, నువ్వు జీవములోనికి రావడానికి నీ మనసు వెంటనే తిప్పుకున్నావు. ఎవరి వైపు? చీకటి నుండి వెలుగు వైపు, అసత్యము నుండి సత్యం వైపు, సాతాను శక్తులు దురాత్మ విగ్రహార్థాల నుండి నిజమైన యేసయ్య వైపు. నీ మనసు మారిందా లేదా? మారు మనసు పొందారా లేదా చెప్పండి. అందుకే అన్యజనులు జీవార్థమైన మారు మనసు పొంది ఉన్నారు అక్కడ. హల్లెలూయా. అందుకేం చెప్పానండి, మారు మనసు పొందడం అనేది వేరు, ఇది ఒకటి జరిగింది. కానీ మనస్సు మార్చుకోవడం అనేది వేరు మళ్ళీ. అదే అలాగ తెలుసా? బాగా వినండి, బాగా వినండి. ఇప్పుడు జీవార్థమైన మారు మనస్సు అనేది ఒకటి ఉంది, రక్షణార్థమైన మారు మనస్సు అనేది ఉంది. అదేంటంటే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 10లో చెప్తుంది లేఖనం. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక 7వ అధ్యాయం 10.
చిత్తానుసారమైన దుఃఖము, దైవ చిత్తానుసార
ఏమా? దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన దేవునికి స్తోత్ర.
రక్షణార్థమైన మారు మనసు.
హల్లెలూయా. రెండో మారు మనసు ఏంటంటే రక్షణార్థమైన మారు మనసు. ఇదేంటో తెలుసా? రక్షణ పొందడానికి కావలసిన మారు మనసు అని అర్థం కాదు అది.
రక్షణను కొనసాగించుకోవడానికి కావలసిన మారు మనసు. హల్లెలూయా. ఏమా ఇప్పుడు ఆశాజ్యోతి గారు ఉన్నారు, అహరోన్ గారు ఉన్నారు, వారు విగ్రహారాధికులు, మంచి భక్తులు ఆయన. ఆ భక్తి నుండి మా ప్రియ సహోదరి ఆశాజ్యోతి గారు నెమ్మదిగా ఇదంతా ఏముందనుకుని యేసయ్యలోకి వచ్చి సత్యాన్ని గ్రహించారు. వస్తూ తన భర్తను కూడా ప్రభులో నడిపించారు. దేవుని స్తోత్రం, చాలా సంతోషం. అయితే వారు మారు మనసు పొంది దేవునిలోనికి వచ్చారు, రక్షణ పొందారు. రక్షణ పొందిన తర్వాత రక్షణార్థమైన మారు మనసు కూడా కావాలట వాళ్ళకి, వాళ్ళకే కాదు మనందరికీ. అప్పుడు మన మనస్సును మార్చుకుంటూ ఉండాలన్నమాట. ఎలా అని అంటే ఉదాహరణ నేను చెప్తాను. మా అమ్మగారు మరి తెలుసు కదా, పెంతెకోస్తు చర్చికి వెళ్ళినప్పుడు నేను కూడా రాత్రులు వెళ్ళే వాళ్ళం. ఆ రాత్రులు ప్రార్థనలో అమ్మతో పాటుగా నిద్రపోయేవాడిని. అప్పుడు అందరూ లేపి ప్రభు రక్త మాంసాలు ఇచ్చేవారు రాత్రులు. అది నెలకొక్కసారి, శనివారం రాత్రి ఎప్పుడు తెలియదు, నాకు గుర్తులేదు బాగా, శనివారం నైట్కి గల సరే నిద్రపోయేవాళ్ళు. సరే అదే ఆరాధన క్రమములో ప్రభు నన్ను పిలిచి ఆరాధన నడిపించిన తర్వాత, స్టార్ట్ చేసిన తర్వాత కొన్నాళ్ళు మనం గుర్తుందా తిమోతి గారు పాదాలు కడిగి కూడా ప్రభు రక్త మాంసాలు తీసుకునే వాళ్ళం. సరే తీసుకుంటుంటే తీసుకుంటుంటే అలాగనే కొన్నాళ్ళు నడిపించిన తర్వాత మోషేకు సినాయి కొండ మీద మాదిరి చూపించినట్లుగా కిందకొచ్చి కట్టాడు కదా. మరి సీనాయి కొండ అనే లేఖనమును దేవుడు సీనాయి కొండ అంటే వాక్యం అనే కొండ మీద, అంటే ఈ నా మాటలు అన్నాడు. ఈ నా మాటల మీద కట్టుకోవాలన్నాడు. ఈ నా మాటల మీద కట్టుకున్నవాడు బండ మీద ఇల్లు కట్టినవాడు అన్నాడు. ఏసనే బండ మీద, ఏసనే వాక్యం మీద మనం కట్టుకున్నాక చూపించాడు. నా కుమారుడా, ప్రభు రక్తమాంసాలు రాత్రులు నెలకొకసారి ఇవ్వడమేటయ్యా? పౌలు చూడు, అపోస్తులు గారు 20లో ఆదివారమును మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అన్నారు. కాబట్టి ప్రభు రక్త మాంసాలు ఎప్పుడు ఇవ్వాలి? ఆదివారం ఇవ్వాలి. వారు ఎడతెగక తీసుకున్నారు. సహవాసము, అపోస్తుల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థన. నువ్వు నెలకొకసారి ఇవ్వడము చూడు, ఒకసారి లేఖనము చూడు, ఆ కొండ మీద చూడు అనేసరికి వెంటనే నా మనసు ఏం చేశానండి, మార్చుకొని మనకు లేఖనము చెప్పినట్టుగా మనం చేద్దామా? ఎవరో వారి ఆచారాల ప్రకారంగా మాకు నేర్పించారు, అది కాదని దేవుడు చూపించాక ఇప్పుడు నా మనసు మార్చుకోవాలా? లేదా నేను మారు మనసు పొందలేదా? పొందాను. ఎప్పుడు? విగ్రహారాధనను విడిపించబడి యేసే దేవుడు అని మారు మనసు పొందాను. కానీ ఈ దయనొందినటువంటి ఆత్మీయ జీవితంలో మనకు ఇది తప్పు అని తెలిసిన వెంటనే మన మనసు ఏం చేయాలండి? మార్చుకోవాలి. అది నిరంతరం జరగాల, రోజుకు ఒక్కసారి జరగాల, ప్రతిక్షణం జరగాల? చెప్పాలి. నిరంతరం జరగాల, నెలకొక్కసారి జరగాల మనసు మార్చుకోవడం? చెప్పండి. నిరంతరం. హల్లెలూయా. ఇప్పుడు ఈ పునాది రాయి మీ హృదయంలో, మీ ఆత్మలో, విశ్వాస జీవితంలో పడ్డట్టే, ఇక తిరుగులేదు. హల్లెలూయా. కాబట్టి ఇది తప్పు అని తెలిసిన ప్రతిసారి దాన్ని ఏం చేయాలండి? ఖండించి పశ్చాత్తాపపడి మనసు మార్చుకోవాలి. ఏడ్చేశాను కదా అంటే కుదరదు, మనసు కూడా మార్చుకోవాలి. అందుకే అన్నాను బాబు, వింటున్నారా? పశ్చాత్తాపమే మారు మనసు కాదు. అర్థమైందండి? పశ్చాత్తాప పడతారు కానీ చాలామంది మనస్సును మార్చుకోరు. ఒక్కసారి ప్రభాని మళ్ళీ అంటాడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు అక్కడ 17:30లో? ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనస్సు పొందాలి. హల్లెలూయా. అంటే దేవుడు నీకు నాకు అనుగ్రహించిన ఈ రక్షణ కొనసాగాలి అనుకుంటే ఇది తప్పు అని దేవుడు వాక్యము ద్వారా ఎత్తి చూపిన ప్రతి విషయాన్ని ఏం చేయాలి? మనము మన మనస్సును మార్చుకుంటూ ఉండాలి. అందుకే అన్నాను, మారు మనస్సు పొందడం వేరు, మనస్సును మార్చుకోవడం వేరు, పశ్చాత్తాపడడం వేరు అని. ఈ పునాది రాయి మీదనే ఆనాటి సంఘము కట్టుకుంది కాబట్టి ఈ రెండు పదాలు వాడారు. అన్యజనులైతే జీవార్థమైన మారు మనసు పొంది రక్షణ పొందుతున్నారు. ఇప్పుడు మీరైతే కొరింథీయులారా, నిజంగా మీరు ఒక తప్పు తెలుసుకొని ఇప్పుడు రక్షణార్థమైన మారు మనసు పొందారు. ఏంటా తప్పు అంటే, ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడని వదంతి కలిగి కూడా వాడితో కలిసి జీవిస్తుంటే, అరే తప్పని మీకు తెలియదా, ఏందే మీరు చేసిన పని అనుకుని హెచ్చరించి గట్టి కడిగేశారండి పౌలు. అప్పుడు భయపడి, నిజమే ప్రభువా, మమ్మల్ని క్షమించని ఏడ్చారు. వాళ్ళు ఏడ్చారు. అందుకే 2 కొరింథీయులకు రాసిన పత్రికలో 7:10లో మీరు దైవ చిత్తానుసారంగా ఏడ్చి ఆ తప్పును మీరేం చేశారండి? సరి చేసుకున్నారు, మీ మనస్సును మార్చుకున్నారు. కాబట్టి రక్షణార్థమైన మారు మనసు ఏం కలుగుతుందని, రక్షణ మనకు మరలా ఎదగడానికి, కొనసాగించడానికి అవసరం. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మారు మనస్సు అనేది అన్యజనులకు మరియు సంఘానికి కూడా అవసరం. అన్యజనులు రక్షణలోనికి రావడానికి జీవార్థమైన మారు మనసు అవసరం. మారు మనసు పొందిన సంఘము నిరంతరము రక్షణలో కొనసాగించుకోవడానికి, ఎదగడానికి కావలసిందేమో రక్షణార్థమైన మారు మనసు. కాబట్టి ఆ ప్రభు రక్త మాంసాలేమో నెలకోసారి ఇవ్వడం తప్పు అనుకొని తెలుసుకున్న తర్వాత నా మనసు ఏం చేసుకున్నానండి వెంటనే. మీరు మార్చుకున్నారు లేదా? ఎస్. అంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే కొనేసి డబ్బాలు తీసుకొచ్చేవాడిని. ఏది? ద్రాక్షరస డబ్బాలు. తర్వాత చిన్న వ్యాపారస్ కూడా కొన్నాను ఒక 2-3 సార్లు. అంటే దాని మీద చిన్న చొక్కేసి ఇచ్చేయడానికి దేవుడు చూపించాడు. ఇన్ని ఒక డెబ్బై తీసుకొస్తే ఒక్కొక్కటి అప్పడాల్లాగా ఎలా ఉంటే దాని మీద వేసాను. దేవుడు చూపించాడు ఏంటంటే, నా కుమారుడా చూడు, ఆయన ఒక రొట్టెని ఎత్తుకొని అన్నాడు. ఒక రొట్టెని ఎత్తుకొని దాన్ని విరిచాడు. ఏదో నువ్వు విరిచేది లేదు. అమ్మో నిజమే, 100 శరీరాలు ఎరవబడలేదు, యేసు శరీరం ఒక్కటి. కాబట్టి ఆయన ఒక రొట్టెని ఎత్తుకున్నాడు. తర్వాత ఏం చేయాలి? ద్రాక్షరసం వాళ్ళు ఎలా తయారు చేస్తారో తెలుసు, ప్రార్థన చేసి చేయాలి కదా. నిజమే ప్రభువా. అప్పుడు మరలా నా మనసు ఏం చేసుకున్నానండి? మార్చుకున్నా. అర్థమవుతుందండి? ఇలా ప్రతి విషయం. ఉదాహరణగా అండి, ఎవరు ఒకరు వస్తారు. ఒక సహోదరుడు పూల్బాగులో ఉన్నాడు, వివేక్ గారు చర్చికి వెళ్ళేవారు. వాళ్ళు పాల వ్యాపారస్తులు. వాళ్ళు ఏం చేశారంటే, ఎవరో ఒకరు హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర ప్రార్థనలు పెట్టేసరికి, కానుకలు ఎందుకండి, కానుకలు ఎందుకండి, కానుకలు ఎందుకు ఇవ్వాలని అడిగారు. కానుక ఇవ్వకూడదని ఆ పాస్టర్ గారు మాకు చెప్పారని ఆ చర్చికి వెళ్ళడం మానేశారు, కానుక ఇవ్వడం మానేశారు. అర్థమవుతుందండి? ఇది ఎక్కడ బోధరా నాయన అనుకుంటే, అదే మన సంఘస్థులను అడగండి ఏం చెప్తారు? ఇలా రా, బైబిల్ ఏం చెప్తుంది చూడు, బీద విధవరాలు చేయి చాచి 2 కాసులు ఇస్తే యేసయ్య ఎందుకు అంగీకరించారు చెప్పండి. అవునా కదా? వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మనుషుల ముందు కానుకలు ముట్టుకోరు. వినండి, కానుకలు ముట్టుకోరు. అందులో కూడా మోసం ఉంది. చూసారా? ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చారు. దోమలు అపవిత్రమైందే కదా, ఎస్, ఎందుకంటే తాగకూడదు. సరే, దోమ పడ్డది, అచ్చిచ్చి ఇలా తీసుకుని వడగడతాను అనుకోని మీ అందరి ముందు అయ్యగారు అంత పరిశుద్ధము, జాగ్రత్తగా వడగట్టాం. వడగట్టిన తర్వాత వడగట్టిన తాగాం. దోమ లేకుండా వడగట్టాను, మీరెవరు లేరు. ఆ వెనకాల వెళ్ళి పంది మాంసం కూడా తినేస్తున్నాను ఉదాహరణగా. ఇదేట్రా అయ్యగారు అందరి ముందేమో అపవిత్రమైన దోమను తినలేదు, కానీ అక్కడికి వెళ్ళి పందినే తినేస్తున్నాడు అని అనుకుంటారు లేదా? యేసయ్య చెప్పిన మాట, దోమ లేకుండా వడియగట్టి ఒంటని మృంగువారు వీళ్ళే అన్నాడు ఆయన. అందరి ముందు కానుకలొద్దు, తీసుకోకూడదు, ఇవ్వకూడదు, తెలియదు అని చెప్పి నీళ్ళు ఏం చేస్తారో తెలుసా? బలంగా ఉపవాస ప్రార్థన నీ కోసం చేస్తున్నాను, నీ పిల్లల కోసం, నీ పిల్లల చదువు కొరకు, మీ పిల్లల పెళ్ళిళ్ళ కొరకు, నీ ఆరోగ్యం కొరకు బలంగా ప్రార్థన చేస్తున్నాను. అయితే నేను మద్రాసు బాంబే వెళ్ళాలి, అక్కడ గొప్ప పరిచర్య, కానీ డబ్బులు లేవు. దేవుడిస్తాడు, దేవుడిస్తాడు. ఎలా? దానికి ఒక 40,000 కావాలి. అప్పుడు అయ్యగారు నా బంగారపు గాజు అమ్మేసి నాకు ఇస్తాను, వెళ్ళు నాయన అంటే అయిపోయింది అంతే. టోపీ అర్థమైందా? అందరి ముందు దోమ వద్దు, కానుకలొద్దు అని చెప్పినాడు. దేని టోపీ వేసాడండి తెలుసు. ఇలాంటి మోసాలు ఇక్కడ లేవు. సత్యాన్ని గ్రహించండి. అర్థమవుతుందండి? కనుక ఇవన్నీ మారు మనసు పొందాలి. అందరూ కూడా మారు మనసు పొందాలి, ప్రతీదీ జాగ్రత్త పడాలి. అందుకని ప్రియులారా, ఇది తప్పు అని వాక్యానుసారం తెలిసిన తర్వాత మన అభిప్రాయాన్ని ఏం చేయాలండి? అప్పుడే మనం మారు మనసు పొందినట్టు. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, నీకు మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం.